యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్న లేఖన భాగం ఏమనగా, తలవాల్చుటకు స్థలము లేని క్రీస్తు అనే అంశం మీద తెలియజేస్తున్నాను. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము యాభై ఎనిమిదో వచనంలో, అందుకు యేసు నక్కలకు బోరియులను ఆకాశ పక్షులకు నివాసులను కలవుగానే మనుష్య కుమారుని తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను. ఒక వ్యక్తి క్రీస్తు ప్రభువారిని వెంబడిస్తానంటే ఆయన చెప్పాడు, నక్కలకు బోరియులను ఆకాశ పక్షులకు నివాసులను కలవుగానే మనుష్య కుమారుడు తలవాల్చుకొనుటకు స్థలము లేదని అతనితో చెప్పాను. యేసుక్రీస్తు ప్రభు వారికి భూమి మీద ఉన్నప్పుడు ఇల్లు లేదండి, ఆయనకు ఇల్లు లేదు. సృష్టి యావత్తు కూడా ఆయనను బట్టి సృష్టించబడింది. ఆయన లేకుండా ఏమీ సృష్టించబడలేదు. ఆయనను బట్టి ఆయన కొరకును సృష్టించబడిన ఈ సృష్టిలో ఆయనకు స్థలము లేదు. భూమి ఆయన పాదపీఠము, ఆకాశము ఆయన సింహాసనము, ఆయన పాదపీఠం ఇది. అయినప్పటికి కూడా ఆయన శరీరధారుడిగా ఉన్నప్పుడు ఆయనకు స్థలము లేదు, ఇల్లు లేదు. యేసుక్రీస్తు ప్రభు వారికి ఆయన అంటున్నాడు, తల వాల్చుకొనుటకు స్థలము లేదు. చూశారండి, దేవునికి స్థలము లేదు, భూమి మీద జీవించటానికి నివాసం లేదు. లూకా సువార్త రెండో అధ్యాయం ఏడో వచనంలో, తన తొలిచూళ్ళు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయన పశువుల తొట్టిలో పరుండబెట్టెను. యేసుక్రీస్తు ప్రభువారు జన్మించినప్పుడు స్థలం లేదు, సత్రములో స్థలము లేదు. అందరి వచ్చేసరికి అందరికీ స్థలాలు ఉన్నాయి. కానీ క్రీస్తు ప్రభువారు ఆ పుట్టే సమయానికి మరియమ్మ మరియా ఆ ఇంటిలోంచి బయటికి రావటము, దేవదూత మాట్లాడటము, ఇంటిలోంచి బయటికి రావటము, సత్రంలో పడుకోబెట్టడానికి స్థలము లేకుంటే ఆయన జన్మించింది పశువుల పాకలో జన్మించెను. పశువులు జన్మించేటువంటి, అంటే ఒక జంతువులు జన్మించేటువంటి స్థలములో ఆయనకు స్థలము లేకపోవటం వల్ల ఆ స్థలములో జన్మించాడు. అందుకే ప్రభు అన్నాడు, మనుష్య కుమారుడు తలవాల్చుకోవడానికి స్థలము లేదు.
ఇదే ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనంలో, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. ఎలా చేసుకున్నాడు? దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. ఆ పరలోకంలో ఉన్నటువంటి సింహాసనమును వేవేల కొలది దేవదూతల మధ్య ఉన్నటువంటి ఆయన భూమి మీదకి పాపులను రక్షించటానికి ఒక శరీరమును ధరించుకొని ఈ భూమి మీద జన్మించాడు. భూమి మీద శరీరమును ధరించుకొని జన్మించినటువంటి ఆయనకి భూమి మీద నివసించుటకు స్థలము లేదు. ప్రజలు స్థలము ఇవ్వలేదు ప్రభుకి. దరిద్రుడిగా జీవించాడు క్రీస్తు ప్రభువారు మనలను ధనవంతులు చేయటానికి, ఆత్మ సంబంధమైన ధనవంతులు చేయటానికి. ఆయన శ్రమ పొందాడు మనలను సంతోషపరచటానికి. ఆయనకు ముళ్ళ కిరీటము పెట్టారు మనకు ఆయన జీవ కిరీటం ఇవ్వటానికి. ఆయన వీపును నాగలి దుక్కివలె దున్నారు మనల్ని పాపము నుంచి విడుదల పొందటానికి. అంతేకాదండి, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో, వారు ఆయన్ను సిలువ వేసిన పిమ్మట సీట్లు వేసి ఆయన వస్త్రములు పంచుకొనిరి. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు స్థలము లేదు, ఆయన పరిచర్యలో స్థలము లేక ఆయన కొన్ని దినములు కొండల మీదికి వెళ్ళి కొండల మీద తన సమయమును తన తలను వాల్చుకున్నాడు. ఎక్కడ? కొండల మీద తన స్థలం సమయమును తన తలను వాల్చుకున్నాడు. క్రీస్తు ప్రభువారి పుట్టుకలో స్థలం లేదు, భూమి మీద ఆయన పరిచర్య చేసేటప్పుడు స్థలం లేదు, సొంత ఇల్లు లేదు ప్రభువుకి, సొంత సమాధి కూడా లేదు. ఆయన్ను పెట్టినటువంటి సమాధిలో అది వరకు ఒకరిని ఆ సమాధిలో పెట్టి ఉన్నారు, సమాధిలో పెట్టి ఉన్నారు. చివరికి ఆయన మీద ఉన్నటువంటి వస్త్రాన్ని కూడా తీసేసుకున్నారు. చూసారా ఎంత దౌర్భాగ్యమైనటువంటి జీవితము. వారు ఆయనను సిలువ వేసి పిమ్మట సీట్లు వేసి ఆయన వస్త్రాన్ని కూడా వస్త్రాన్ని పంచుకున్నారండి. ఎంతగా దిగజారిపోయినారు ప్రజలు. చనిపో నేను ఒకసారి ఒక ఒక వీడియో చూశాను ఛానల్లో.
బస్సు యాక్సిడెంట్ అయింది, ప్రజలు చనిపోయారు. బ్రతికున్న ప్రజలు ఏం చేస్తున్నారంటే ఆ చనిపోయిన వాళ్ళ దగ్గర జోబులలో డబ్బులు ఉన్నాయని వెతుకులాడుతున్నారు. చూసారా? చనిపోయినటువంటి వారిని వారు బ్రతికినరా లేరా, హాస్పిటల్కి తీసుకెళ్లాలా అనే మానవ దృక్పథము చూపించకుండా ఆ చనిపోయినటువంటి శవముల మీద వీరు డబ్బులు ఏరుకుంటున్నారని మీడియా ఛానల్ వాళ్ళు చూపిస్తున్నారు. చనిపోయినటువంటి క్రీస్తు ప్రభువారు సిలువ వేస్తే వీళ్ళు ఏం చేస్తున్నారంటే వస్త్రాన్ని సీట్లు వేసుకుంటున్నారు. చూశారండి? చివరికి ఆయన దేహము మీద వస్త్రము కూడా లేకుండా చేశారు. ఆ వస్త్రమును సీట్లు వేసుకోవడానికి కారణము అది అది కుట్టబడినటువంటి వస్త్రము కాదు. అందుకే ఆయన వస్త్రాన్ని సీట్లు వేసుకున్నారు. ఎందుకంటే ఆయన వస్త్రంలో ఒక ఒక శక్తి ఉన్నదని ప్రజలకు తెలుసు. ఉదాహరణకు రక్తస్రావణ స్త్రీ ఆయన వస్త్రము తాకినప్పుడు ఆ వస్త్రంలో ఏమి జరిగింది? ఆమె విశ్వాసమును బట్టి ఆమెకు స్వస్థత జరిగింది. కానీ ఆయన వస్త్రములో ఏదో ఉన్నది, అందుకే వారు ఆ వస్త్రమును బట్టి సీట్లు వేసుకున్నారు. అంటే ఎంతవరకు మానవ దృక్పథము లేదంటే చివరికి ఆయన వస్త్రమును కూడా తీసేసుకున్నారు. చూశారండి? వస్త్రమును కూడా తీసేసుకున్నారు. అందుకని క్రీస్తు ప్రభువారు తలవాల్చుకొనుటకు భూమి మీద స్థలము లేదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదకొండో వచనంలో పౌలు గారు కూడా కొన్ని విషయాలు చెబుతారు చూడండి. ఈ గడియ వరకు ఆకలి దప్పు గలవారము, దిగంబరులము, పిడిగుద్దులు తినుచున్నాము, నిలువరమైన నివాసము లేకయున్నాము. అపోస్తులకు ఇల్లు లేవండి, ఇల్లు లేవు. నిలువరమైన నివాసము లేక ఉన్నామంటున్నాడు పౌలు గారు. మాసిదోనియా వాళ్ళు డబ్బులు ఇచ్చారు, పౌలు గారు ఇల్లు కొనుక్కోలేదు. పరిశుద్ధులు కానుకలు ఇచ్చారు, పౌలు గారు ఆ కాలంలో గుర్రాలు కొనుక్కోలేదు తిరగటానికి. కాలినడకన ప్రయాణం చేశాడు. లగ్జరీ జీవితం అనుభవించలేదు. ఈ లోక జీవితము శాశ్వతము కాదు, క్రీస్తు కొరకు శ్రమ అనుభవించాలన్నాడు. అందుకే అయ్యో నేను సువార్త ప్రకటించకుంటే నాకు శ్రమ అన్నాడు. నివాసము లేక ఉన్నాము. నేను నిజం చెబుతున్నాండి, సత్యములో జీవించేటువంటి వ్యక్తి, యథార్థంగా జీవించేటువంటి వ్యక్తికి, క్రీస్తు కొరకు బ్రతకాలనుకున్నటువంటి వ్యక్తికి నివాసము సొంత ఇల్లు ఉండదండి. వాడికి సొంత ఇల్లు, సొంత కార్లు ఇవన్నీ ఉన్నాయంటే వాడు ఎవరినో మోసం చేశాడు, అందుకే వాడికి ఉన్నాయండి.
సో ఇప్పుడు ప్రభుత్వాలు కూడా ఉన్నాయి కదా, సొంత ఇల్లు లేకుంటే ఇల్లు కట్టించేటువంటి పరిస్థితి గవర్నమెంట్ కూడా ఇస్తుంది. నేను దాన్ని కాదనట్లేదు. నీవు క్రీస్తులో ఉన్నటువంటి వ్యక్తికి సొంత ఇల్లు ఉండవద్దని నా ఉద్దేశం కాదు. నీకు మంచి ఇల్లు ఉండాలి, నీ దేహాన్ని కాపాడుకోవటానికి ఇల్లు ఉండాలి. నువ్వు ఎండకు ఎండలో ఎండి వానకు తడుస్తూ నువ్వు నశించిపోవాలని నా కోరిక కాదు. అంటే వాళ్ళు అపోస్తులు వారికి సొంత నివాసము లేక ఉన్నారు. ఇదే అపోస్తుల కార్యం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిది ముప్పై వచనంలో, కాబట్టి దేవుని వలనైనా ఈ రక్షణ అన్యజనుల యొద్దకు పంపబడి ఉన్నదని మీరు తెలుసుకుందురేగాక వారు దాని విందురు. పౌలు రెండు సంవత్సరములు పూర్తిగా తన అద్దె ఇంట కాపురం ఉండి తన యొద్దకు వచ్చు వారిని అందరినీ సన్మానించెను. ఎక్కడున్నాడండి? రెండు సంవత్సరములు అద్దె ఇంటిలో కాపురం ఉన్నాడట. తన యొద్దకు వచ్చు వారందరినీ సన్మానించుచూ ఉండెను. పౌలు ఎక్కడున్నాడు? అద్దె ఇంటిలో ఉన్నాడు. ఆయనకు సొంత ఇల్లు లేదు, అద్దె ఇంటిలో ఉండెను. ముప్పై ఒకటో వచనంలో, ఏ ఆటంకము లేక పూర్ణ ధైర్యముతో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించు ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చి సంగతులు బోధించుచూ ఉండెను. క్రీస్తు ప్రభువారు భూమి మీద ఉన్నప్పుడు తలవాల్చుకున్నటకు స్థలం లేదు, పుట్టుకలో స్థలము లేదు, పరిచర్య విషయంలో స్థలము లేదు, చనిపోయినప్పుడు ఆయనకు సొంత సమాధి లేదు, ఆ చనిపోయిన దేహానికి వస్త్రములు కూడా లేనటువంటి పరిస్థితి. ఇదే పౌలు గారు అంటున్నాడు తిమోతితోటి, తిమోతి నీవు వచ్చేటప్పుడు ఆ అంగీని తీసుకొని రమ్ము. చూశారండి, వారు అన్నీ ఉండి కూడా పేదరికం అనుభవించారు. పౌలు అంటున్నాడు, నేను ఎవరి యొద్ద అక్రమముగా దోసుకొనలేదు, ఎవరి యొద్ద ఉచితముగా భోజనము చేయలేదు. మేము రాత్రింబగులు కష్టపడి పని చేయుచు జీవనోపాధి చేయుచు మేము మీకు ఉచితముగా సువార్త ప్రకటించితిమి. ఉచితముగా సువార్త ప్రకటించుటయే నా జీతము అంటున్నాడు పౌలు గారు. పేదరికము అనుభవించు నీతిమంతులండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఆరో వచనము, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తి పొందుదురండి. ధనవంతులైన మీరు ధన్యులు అని లేదు, ఇంకో చోట కూడా ఉంది, బీదలైన మీరు ధన్యులు. అందుకని నీతిమంతుడు అనబడినటువంటి వ్యక్తికి డబ్బు రాదు. కొంతమందిని చూడండి, మన మన క్రైస్తవ్యంలో ఉన్నటువంటి వారు ఎలా ఉన్నారంటే, నీవుగైనా ఒక సంవత్సరము కానుకలు ఇవ్వము, దశమ భాగములు ఇవ్వము అని గిన చెప్పండి, వారందరూ వెనుక వెనుకకి వెళ్ళిపోతారు, ఇళ్ళకి వెళ్ళిపోతారు.
మీరిచ్చే కానుకలు, మీరిచ్చేటువంటి డబ్బులు సరిపోకనే వీళ్ళు ఇంకా కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముతున్నారు, కచ్చీపులు అమ్ముతున్నారు, అభిషేకపు తైలాలని అమ్మేస్తున్నారు, టచ్ని పడగొడుతున్నారు, ప్రవచనాలని చెప్పి డబ్బులు సంపాదించుకుంటున్నారు. వీరు దేవుని వాక్యమును ఎక్కడ ఉచితముగా ప్రకటించటం లేదు. మీరు ఆలోచన చేయండి. మీరు ఇచ్చేటువంటి కానుకలు, దశమ భాగాలు అవి చాలక వీరు ఇంకా కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకుంటున్నారు, కొబ్బరి నూనెను యేసు రక్తమని. అదే మీరుగిన మేము కానుకలు ఇవ్వము అని చెప్పండి, వెయ్యికి ఒక్కడే సేవ చేస్తాడు. కానుకలు దశమ భాగాలు ఇవ్వకుండా ఉంటే ఈరోజు సేవకులు వందకు ఒకడు కాదు, వెయ్యికి ఒక్కడే దేవుని సేవ చేస్తాడు. ఉదాహరణకు సతీష్ కుమార్కి, culvary temple సతీష్ కుమార్కి మీరు గిన కానుకలు దశమ భాగాలు గిన ఇవ్వకుండా ఉంటే దేవుని సేవ చేయమను, చెయ్యడు. శ్యాంకిషోర్ను చేయమను, అనిల్ కుమార్ను చేయమను, Praveen Kumar, Stephen Paul, John Wesley, Paul Emmanuel, P Isaac, వీళ్ళందరూ కూడా, పాల్ దినకరను, జయపాలు, వీళ్ళందరినీ కానుకలు తీసుకోనకుండా ఉచితంగా సేవ చేయమనండి. జస్ట్ వన్ మంత్ చేయమనండి, చెయ్యలేదు. అందరూ వెనక్కి వెళ్ళిపోతారు. కానీ ఉన్నారు నిజంగా సేవ చేసేవాళ్ళు. మీరు అక్కడక్కడ కనపడుతుంటారు, చిన్న బ్యాగ్ ఒకటి వేసుకొని గాస్పల్ ట్రాక్స్ పంచుతూ, సువార్త ప్రకటిస్తూ, ఎవరి దగ్గర ఆశించకుండా పేదరికము అనుభవిస్తూ దేవుని సేవ చేస్తున్నారండి. ఇది వాస్తవం. నేను మీకు నిజాన్ని చెబుతున్నాను. సరే, మీరు ఎంతవరకు నమ్ముతారో తెలియదు, కానీ దేవుడైతే చూస్తున్నాడు. David Paul అనబడిన నేను, నా ఆస్తి రెండే రెండు బైబిల్ అండి. ఇక్కడ ఒక బైబిల్ ఉంది, ఇది తెలుగు బైబిల్. ఇంకొక బైబిల్ వచ్చి ఇంగ్లీష్ బైబిల్. ఆ రెండు బైబిల్ నా ఆస్తి. రెండు బుక్స్ రాశాను, Christian international spoken English books. ఒకటి తెలుగు టు ఇంగ్లీషు, రెండోది ఇంగ్లీష్లో ఉంటుంది. రెండు పాస్పోర్ట్స్ ఉన్నాయి. ఆ రెండు పాస్పోర్ట్స్ ఏంటంటే, ఒక పాస్పోర్టు అంటే పేజీలు నిండిపోయి ఒక నాలుగు పేజీలే ఉన్నాయి. సో గవర్నమెంట్ నాకు ఇంకో కొత్త పాస్పోర్ట్ ఇచ్చింది. రెండు పాస్పోర్ట్స్, రెండు బుక్స్, స్పోకెన్ ఇంగ్లీష్ బుక్స్, రెండు బైబిల్స్ ఉన్నాయండి. ఇంతకు తప్ప నా ఆస్తి ఏమీ లేదు. మీరు నా బ్యాంక్ బ్యాలెన్స్ కూడా చెక్ చేసుకోవచ్చు, జీరో బ్యాలెన్స్.
నేను ఎవరిని కానుకలు ఇవ్వండి, మీ డబ్బులను మాకు పంపండి ఎప్పుడు అడగలేదు. రెండు వేల పద్నాలుగు నుంచి కల్వరి ఛానల్లో సత్యవాక్యం మన టీవీ ప్రోగ్రాం వచ్చారు. రెండు వేల పద్నాలుగు, పదహైదు, పదహారు కీర్తన ఛానల్లో వచ్చేది. నేను ఎప్పుడూ అకౌంట్ నెంబర్ ఇవ్వలేదు. మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చెక్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో ఎవరినైనా డబ్బులు పంపండి అని అనలేదు. నేను ఎందుకు ఈ విషయం చెబుతున్నా అంటే, నా ఆస్తి అండి అది. నాకు నాకు సొంత ఇల్లు లేదు, అయినా నేను బాధపడట్లేదు, సంతోషంగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను, చాలా సంతోషంగా ఉన్నాను సువార్త ప్రకటించటానికి. ఎందుకంటే ఇది ఇది శాశ్వతమైన లోకం కాదు, ఇది మాయలోకము. మనమంతా ఈ దేహాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. శాశ్వతమైన రాజ్యం ఒకటి ఉంది, పరలోకపు రాజ్యము, యుగ యుగాలు. అందుకే క్రీస్తు ప్రభువారు ఏం చెప్పాడంటే, భూమి మీద నీవు ధనము కూర్చుకొనవద్దు. ఇక్కడ చిమటాయనను దొంగలు కొట్టేస్తారు. పరిశుద్ధులు ఇచ్చిన ధనమంతా వీళ్ళు ఎక్కడ పెట్టుకుంటున్నారు? బ్యాంకులలో పెట్టుకుంటున్నారు. మీకు తెలుసా, సతీష్ కుమార్ డబ్బు బ్యాంకులో ఉంది, Anil Kumar, Praveen Kumar, Stephen Paul, P Isaac, Shyam Kishore, John Wesley వాళ్ళ తమ్ముడు, ఇక పాల్ దినకరన్ చెప్పాల్సిన అవసరం లేదు, జయపాలు, వీళ్ళు పరిశుద్ధులు ఇచ్చినటువంటి డబ్బంతా కూడా వాళ్ళ బ్యాంకులలో పెట్టుకుంటున్నారు. బైబిల్ ఏం చెబుతుంది? మీ ధనము బ్యాంకులో కూర్చుకొనవద్దు. చూశారండి, బైబిల్ ఎంత స్పష్టంగా చెబుతుందో. క్రీస్తు ప్రభు వారికి తలవాల్చుకుటకు స్థలం లేదు. అపోస్తుల దగ్గర డబ్బు ఉంది, పరిశుద్ధుల సొమ్మది, వాళ్ళ ధనము కాదు కదా. ఆ ధనమును దేవుని సేవకు ఖర్చు పెట్టారు. నేను చాలా పేదవాణ్ణి, అలానే మీ డబ్బు నాకొద్దు, మీ ఆస్తి నాకు ఏమీ వద్దు. నేను మిమ్మల్ని కోరేది సత్యము తెలుసుకోండి, సత్యవాక్యమును నేర్చుకోనండి. సహోదరులారా, క్రీస్తుకు తలవాల్చుకునే స్థలం లేదు. మీరు ఇచ్చేటువంటి మీ విలువైన ధనము, మీ ధనమును తీసుకువెళ్ళి వాడు బ్యాంకులో కూర్చుకునేటువంటి వారికి మీరు డబ్బు ఇవ్వకూడదు. మీరు ఇచ్చేటువంటి ఆ విలువైన ధనము దేవుని సేవకు ఖర్చు పెట్టేటువంటి వాడికి ఇవ్వాలి. మీరు ఇచ్చేటువంటి ఆ విలువైన ధనము Audi car, Benz car, B M W car కొనుక్కొని షికార్లు తిరిగేటువంటి వారికి మీరు ఇవ్వకూడదు డబ్బులు.
పరిశుద్ధులు ఇచ్చేటువంటి ధనము రక్షణ లేని వారికి, సువార్త ప్రకటించడానికి, దిక్కులేని వారికి, విధవరానికి, పేదవారికి ఖర్చు పెట్టడానికి పరిశుద్ధులు ధనం ఇస్తున్నారు. వీళ్ళు ముఖాలకు రంగు పూసుకోవటానికి, పేరన్ లవ్లీ కొనుక్కోవటానికి పిఐజెక్కులాగా. ఒకసారి నేను పిఐజెక్ గారికి ఫోన్ చేశాను రెండు వేల పదహారులో. పిఐజెక్ గారు, హలో పిఐజెక్ గారు అన్నాను. ఎవరండి మీరు అన్నారు. నేను డేవిడ్ పాల్ని. ఏంటి పిఐజెక్ గారు మీరు టీవీలో ఏంటి చాలా తెల్లగా కనిపిస్తున్నారు అని అడిగాను. వీళ్ళు పేరెన్ లవ్లీ పూసుకోవటము, విగ్గులు కొనుక్కోవటము, లేకుంటే మంచి మంచి డ్రెస్సెస్ కొనుక్కోవటము, ఆడి కార్లు కొనుక్కోవటము, బెంజి కార్లు కొనుక్కోవటము, బిఎండబ్ల్యూ కారు కొనుక్కోవటము, ఇవన్నిటికి కూడా మీరు వారికి సహాయం చేయవద్దు. పరిశుద్ధుల సొమ్మంటే క్రీస్తు రక్తం అది. యేసుక్రీస్తు రక్తంలో కడగబడినటువంటి వాళ్ళు పరిశుద్ధులు. వాళ్ళు ఇచ్చేటువంటి ధనము క్రీస్తు రక్తమును నీవు ఎవరికి ఇస్తున్నావు? ఆయన పరిచర్య నిమిత్తం ఇవ్వాలి. వీరికి మీరు సహాయము చేయకూడదు. అంటే వీరందరికీ కూడా మీరు గిన ఒకవేళ కానుకలు గిన ఇవ్వకుంటే వీరందరూ సేవ చేయరు. వంద కుక్కలు కాదు, వెయ్యి కుక్కలే. సతీష్ కుమార్కి మీరు గిన కానుకలు దశం భాగాలని గిన ఇవ్వకుండా ఉంటే అతను సేవ చేయడు. ఆ కానుకలు దశమ భాగాలు సరిపోకనే కల్వరి చాక్లెట్లు, కల్వరి బిస్కెట్లు, కల్వరి మ్యారేజ్ బ్యూరో, కల్వరి కొబ్బరి నూనె డబ్బాలు, మెడికల్ షాపులు, టీషర్ట్లు, జీన్స్ ప్యాంట్లు ఇవన్నీ కూడా వ్యాపారం చేస్తున్నాడు కానుకలు సరిపోకనే. అదే పౌలుకి సొంత ఇల్లు లేదు. అపోస్తులకి పరిశుద్ధులు ఇచ్చిన కానుకలు వాళ్ళు అనుభవించలేదు. మీరు ఇచ్చినటువంటి ఈ డబ్బు వేల కోట్ల రూపాయలు వారు లగ్జరీకి ఉపయోగిస్తున్నారు కానీ దేవుని సేవకు ఉపయోగించట్లేదు. చూడండి, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరు ఎనిమిది పదహారులో చివరికి అంటున్నాడు, దరిద్రులమైనట్లుండి అనేకులకు ఐశ్వర్యము కలిగిన వారిము, ఏమీ లేని వారమైనట్లుండి సమస్తము కలిగిన వారు. దరిద్రులు అంటున్నారు అపోస్తులు. అనేకులకు ఐశ్వర్యము అంటే దేవుని వాక్యము ఐశ్వర్యంతో కూడింది. దేవుని వాక్యమును డబ్బుతో కొనలేవు. దేవుని వాక్యమును డబ్బుతో కొనలేవు. పరలోక పట్టణాన్ని డబ్బుతో కొనలేవు. పరిశుద్ధాత్మను అను వరాన్ని డబ్బుతో కొనలేవు. మనం చూస్తున్నాము గారడి సీమోను, బంగారము వెండిస్తాము, పరిశుద్ధాత్మ వరమును ఇవ్వమన్నాడు. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు డబ్బుతో కొనలేవు.
అందుకని నీవిచ్చేటువంటి ఆ విలువైనటువంటి అర్పణలు పేదవారైనటువంటి సేవకులకు సహాయం చేయము. కార్పొరేట్ సేవకులకు ఉపయోగ ఇవ్వవద్దు. వాళ్ళు టీవీ ప్రోగ్రామ్ అని చెప్పేసి మందిరానికి కట్టడానికని మిమ్మల్ని మోసం చేస్తారు. పేద సేవకులకు సహాయం చేయండి. నేను నా ఆస్తి ఏంటో మీకు చెప్పాను ఇంతకు మునుపు. రెండే రెండు బైబిళ్ళు, నేను రాసినటువంటి రెండు బుక్స్, రెండు పాస్పోర్ట్లు ఉన్నాయి. అలానే నేను ఎవరిని అడుక్కోవట్లేదు. నా ఆశ కూడా ఏంటంటే మీరు ఈ అసత్యపు బోధలో నుంచి సత్యంలోనికి రావాలనే మీకోసము నేను పడేటువంటి కష్టము, నేను తెలియచేసేటువంటిది మీరు అసత్యపు అబద్ధపు బోధలో నుంచి బయటపడి సత్యవాక్యం తెలుసుకోవాలని, ఆ ఆ విలువైనటువంటి పరలోక పట్టణానికి వెళ్ళాలనే. కానీ మీ దగ్గర నుంచి నేనేమి ఆశించటం లేదు, మీ దగ్గర నుంచి నేనేమి ఎక్స్పెక్ట్ చేయట్లేదు. So I'm not expecting anything. I expected your spirit to know the sound doctrine which is written in the Bible. అది మాత్రమే మీరు తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. సత్యవాక్యం తెలుసుకోండి సహోదరులు. అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.